Hello, hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను బీట్రూట్తో పకోడీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బీట్రూటు, శనగపిండి, వాము, ఉప్పు, ఆయిల్. అయితే శనగపిండి ఒక 5 స్పూన్లు తీసుకుంటున్నాను. అంటే కొంచెం పెద్దదే బీట్రూటు, దానిలో హాఫ్ మాత్రం ఇది పకోడీ వేస్తున్నాను, మిగతా హాఫ్ ఫ్రై చేస్తానన్నమాట. ఇప్పుడు శనగపిండిలోకి మనం వాము వేసుకోవాలి. శనగపిండి మనకి ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే వాము తప్పనిసరిగా వేసుకోవాలన్నమాట. అయితే ఉప్పు కూడా వేసుకుందాం. సాల్ట్ వేసేసుకుని కొంచెం వాటర్ వేసి కలిపేసి దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇలా కలిపేసిన తర్వాత చక్కగా ఓ పక్కన పెట్టుకుందాం. వాటర్ అంటే మనం పకోడీ పిండి ఎలాగైతే కలుపుతామో అలాగే కలిపేసి పెట్టుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాదు, అలా అని మరీ టైట్గా కాదు, సమంగా కలిపి పెట్టుకోవాలి. Hello, hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి బీట్రూట్ పకోడీ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇలాగ మనం ఉల్లిపాయలు తరుక్కున్నట్టు ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా పొడవుగా తరుగుతాం కదా, అదేవిధంగా ఈ బీట్రూట్ ముక్కల్ని తరగాలన్నమాట. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేశాను. తర్వాత అల్లం ముక్కలు చేశాను. ఇవే, ఓకేనా. ఇప్పుడు ఇందాక ఏం చేశానంటే ఒక 5 మినిట్స్ బ్యాక్ శనగపిండిలో కొంచెం వాము, కొంచెం ఉప్పు వేసి ఇలా కలిపి ఉంచాను. వీటిని మనం దీనిలోనూ ఇవి వేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, తర్వాత బీట్రూట్. ఇలా చిన్నగా చూడండి, ఇలాగ ఉల్లిపాయ ముక్కల్లాగా తరుక్కోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుంది, తర్వాత హెల్దీ కూడా. బీట్రూట్ తినడానికి ఇష్టపడని వాళ్ళు, అంటే ఫ్రై చేసినా తినని వాళ్ళు ఇది ట్రై చేయండి. పిల్లలు బాగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా బాగా తింటారనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం. నేను పైన చెక్కు తీసి చూడండి, చెక్కు తీసి సగం వరకు వేసాను బీట్రూటు. పెద్దది ఇది, పెద్ద బీట్రూటు. అయితే ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ పెట్టుకుని దానిలో beetroot పకోడీ వేసుకుందాం, ఓకేనా. ఇది ఎలా అంటే మనం పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే అల్లం ముక్కలు పచ్చిమిర్చి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఇది, ఓకే.
ఆయిల్ కాగిందో లేదో చూడడానికి ఒక చిన్న ముక్క వేసాను. మనం కలిపిన తర్వాత పిండి ఇలాగ అంటే బీట్రూట్ కలర్ కలిసి శనగపిండి ఇలా ఉంటుంది అనమాట. చూసారా, బాగానే కాగింది కాబట్టి వేసేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. ఈ పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా మనం ఇలాంటి వెరైటీస్ చేసి వాళ్ళకి ఆరోగ్యంగా ఏమేమి ఆరోగ్యమో అవన్నీ మనం చూసుకుని చేసుకోవడం బెటర్. పిల్లలకే కాదు మనకి కూడా హెల్తీ రెసిపీస్ చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు నేను పెసరపప్పు చారు కాస్తున్నాను, అందుకని దానిలోకి ఇది బీట్రూట్ పకోడీ చేస్తున్నాను అనమాట. బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని అప్పుడు మనం తీసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వాయి తీసేసుకుందాం. ఇలాగా చూడండి, ఇలా కరకరలాడుతూ వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా తీసేసిన తర్వాత మనం మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా బాగుంటాయి. కాకపోతే దీనిలో కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది.
ఒకసారి మీరు కూడా ఇవి ట్రై చేసి, ఇవి ఏంటంటే బీట్రూట్ని మనం పకోడీ కోసం ఉల్లిపాయలు ఎలా తరుగుతామో అంత సన్నగా తరుక్కోవాలి. అప్పుడే చక్కగా వస్తాయి, చక్కగా పర్ఫెక్ట్గా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండో వాయి కూడా తీసేద్దాం. నేను ఒక 3 స్పూన్లు శనగపిండి వేసాను, మీరు చూసారు కదా.
సారీ, 5 స్పూన్లు శనగపిండి మాత్రమే వేసాను.
అంటే ఒక 2 ఉల్లిపాయలు తరిగితే మనకి ఎంత అది వస్తుందో అంత ఈ బీట్రూట్ తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయల తరుగు 2 ఉల్లిపాయలు తరిగితే ఎంత తరుగు వస్తుందో అంత బీట్రూట్ తరుగు వేసుకుంటే మనకి ఎన్ని వస్తాయన్నమాట. ఒక ఫుల్ గిన్నెడు వస్తాయి పకోడీ. చాలా టేస్ట్గా ఉంటాయి, మర్చిపోకుండా ట్రై చేయండి. ఇష్టమైన వాళ్ళు చట్నీతో తినొచ్చు, అల్లం చట్నీతో కానీ లేకపోతే మాగాయతో కానీ తింటే చాలా బాగుంటుంది. లేని వాళ్ళు మామూలుగా కూడా తినేయచ్చు పకోడీ. ఇవి ఇలా వేగుతున్నప్పుడు మనం చివరగా ఏం చేయాలంటే కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి ఇలాగ వేయించేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇవి నంజుకుంటూ తినొచ్చు అన్నమాట. పచ్చిమిర్చికి మాత్రం చిన్న ఘాటు పెట్టుకుని వేసుకోవాలి, లేకపోతే చిట్లిపోద్ది. సమోసాలకి ఇస్తారు కదా జనరల్గా, అలాగా ఈ పకోడీకి ఇది మంచి కాంబినేషన్. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు పకోడీ తీసేద్దాం. పచ్చిమిర్చి ఇంకా కొంచెం సేపు వేయించి అప్పుడు తీద్దాం. చాలా tasty tasty beetroot pakodi ready అయింది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఈ సమ్మర్లో, సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి రకరకాల హెల్దీ ఫుడ్ పెడితే మనమైనా సరే ఈ సమ్మర్లో హెల్త్ బాగుంటుంది అన్నమాట. ఇలాగా విటమిన్స్ రిచ్గా ఉన్న ఫుడ్ లాంటివి తీసుకుంటే బాగుంటుంది. Okay, bye. చూడండి, పచ్చిమిర్చి కూడా తీసేస్తున్నాను, వేగిపోయినాయి కదా. ఇలా వేయించుకుంటే చాలా tasty tasty beetroot pakodi ready అయింది. ఓకేనా? చూడండి, బీట్రూట్ పకోడీ ఇలా రెడీ అయింది. దానిలోకి కరివేపాకు, పచ్చిమిర్చి నేను ఇలా ఫ్రై చేసి వేసాను అనమాట. ఇష్టమైన వాళ్ళు ఇలా పచ్చిమిర్చి కూడా నంచుకుని తినవచ్చు. ఓకేనా? ఇప్పుడు బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాను, పోపులు ఎండుమిర్చి కూడా తీసుకుందాం. ఫస్ట్ ఆయిల్ కొంచెం దీనిలో వేద్దాం, కొంచెం సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. దీనిలో ఆయిల్ కాగిన తర్వాత మొత్తం ఈ ఫ్రై మొత్తం అంతా కూడా మనం అది హైలోనే చేసుకోవాలి.
ఒక 4 ఎండుమిర్చి తీసుకుందాం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట ఈ ఫ్రైకి, బీట్రూట్ ఫ్రైకి. బీట్రూట్ ఏమో ఇలాగ కోరి పెట్టాను, అది గ్రేటర్తో గ్రేట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ పోపులు వేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. అవి బాగా వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందాం. దీనిలో కరివేపాకు వేస్తే బాగోదు, అది గుర్తుపెట్టుకోండి. నేను ఒకసారి కరివేపాకు వేసి చూసాను కానీ బాగాలేదు, ఫ్లేవరు బాగున్నా కానీ టేస్ట్ బాగాలేదు. అందుకని కరివేపాకు లేకుండా చేద్దాం. ఇది చూడండి, ఎండుమిర్చి చిన్నవి 4 తీసుకున్నాం. ఫ్రై మొత్తం కూడా ఇది హైలోనే చేసుకుందాం. ఓన్లీ పోపు మాత్రమే మనం మీడియంలోనే కానీ సిమ్లో కానీ పెట్టుకుని వేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం పసుపు వేసుకొని ఈ ఆయిల్లోనే మనం ఇదిగో ఈ బీట్రూట్, నేనైతే నా ప్రాసెస్ అయితే ఇది ఇలా పిండేయాలి. దీనిలో ఉన్న వాటర్ పిండేసి వేసుకుంటేనే ఇది టేస్ట్ బాగుంటుంది. ఈ జ్యూస్ ఉంటే మాత్రం టేస్ట్ బాగోదు, అది గుర్తుపెట్టుకోండి. నేనైతే ఒకసారి ఇలా జ్యూస్ తీయకుండా చేశాను, బాగాలేదు. అందుకని అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు దీనిలో ఏం చేస్తానంటే, దీనిలో కాస్త మనమైతే ఇలా తాగేయచ్చు, పిల్లలకైతే కొంచెం షుగర్ వేసిస్తాను అనమాట.
పచ్చిమిర్చి ఎండుమిర్చి ఫ్లేవరే ఇది, దీనికి సరిపోతుంది కారం. కాకపోతే మనం సాల్ట్ వేసినప్పుడు ఒక్క చిటికెడు అది కారం కూడా వేస్తే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా వేగుతున్నప్పుడు కొంచెం అంటే కొంచెం వాటరు ఇలా చిలకరించుకుందాం. చిలకరించి చిటికెడంత కారం, ఈ ఫ్రై సరిపడా ఉప్పు, ఇది సాల్ట్ వేద్దాం. ఎందుకంటే చూడండి ఎంత సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. ఇలాగా మనం ఫ్రై చేసేసుకొని ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీల్లోకి కానీ తర్వాత పుల్కాల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది హైలోనే ఒక 5 నిమిషాలు దగ్గరుండి వేయించుకుంటే సరిపోద్ది. ఎంతో tasty tasty beetroot fry ready అయింది. ఓకేనా? మీరు కూడా ఇలాగా అంటే మనం డ్యూటీస్ చేసేవాళ్ళం సింపుల్గా టేస్టీగా తయారయ్యే వంటలను ఎంచుకోవాలి. అట్ the same time హెల్తీగా. ఇది చూడండి, బీట్రూట్ మనకి చాలా హెల్తీ కదా, అలాగే తక్కువ టైంలో అయిపోతుంది, తర్వాత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా. ఇంకా ఇలాగే అంటే ఇలాగంటే మీ చాలామంది ముక్కలు కోసి చేస్తారు, దానికంటే కూడా ఇది అంటే జ్యూసు తీసేయడం వల్ల మనకి కర్రీ రుచి బాగుంటుంది. జ్యూస్ ఉంటేనేమవుతుందంటే స్వీట్గా ఉండి కొంచెం బాగోదు అనమాట. ఇప్పుడు ఆ జ్యూస్ మనం పడేయాల్సిన పని లేదు, మనం పిల్లలకు కానీ మనం కానీ దాన్ని తాగేయచ్చు. కూర టేస్ట్గా ఉండటానికి ఆ జ్యూసు తీసేస్తున్నాను అనమాట నేను. ఓకే, ఒకసారి ఇలా ట్రై చేయండి.
అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది. ఓకే, స్టవ్ ఆపేస్తున్నాను. ఎంతో tasty tasty beetroot fry ready అయింది. ఓకేనా, బాయ్. బీట్రూట్ పీల్స్ మొక్కలకు వేసుకోవచ్చు, బీట్రూట్ కడిగిన వాటర్ కూడా మొక్కలకు వేసుకోవచ్చు. అది ఫ్లవర్స్ కలర్ మంచి కలర్లో పూస్తాయి అన్నమాట.